ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని వెలుగు కార్యాలయంలో శుక్రవారం మన డబ్బులు మన లెక్కలు కార్యక్రమంపై ఈనారీలు, వివోఏలు, సీసీలకు శిక్షణ నిర్వహించారు. ఈ శిక్షణను సత్యసాయి జిల్లా నుండి వచ్చిన సిఆర్పీలు నిర్వహించారు. దొనకొండ మండలంలో మొత్తం పదకొండు వందల స్వయం సహాయక సంఘాలు మరియు ముప్పై నాలుగు గ్రామ సంఘాలు ఉన్నాయని అధికారులు తెలిపారు. ఇందులో మొదటి దశలో పది, రెండవ దశలో పన్నెండు, మూడవ దశలో పన్నెండు గ్రామ సంఘాలు ఎంపిక చేసినట్లు వివరించారు. సంఘం స్థాపన నుంచి ఈ సంవత్సరం మార్చి ముప్పై ఒకటి వరకు లావాదేవీలకు కటాఫ్ నిర్వహించి ఏప్రిల్ నుండి ప్రతి నెల జరిగే ఆర్థిక లావాదేవీలన్నీ ఆన్లైన్లో నమోదు చేయాలని నిర్ణయించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సర్పా సీఈఓ కరుణ గారు అలాగే ప్రకాశం జిల్లా పీడీ ఆదేశాల మేరకు మన డబ్బులు మన లెక్కలు కార్యక్రమం కింద ప్రతి గ్రూప్ లెక్కలను ఆన్లైన్లో సక్రమంగా నమోదు చేయాలని సూచించారు. దీనిలో భాగంగా దొనకొండ మండలంలో మొత్తం నూట పది మంది ఈనారీలు ఎంపిక చేయబడ్డాయి.
అందరికీ నమస్కారం. నా పేరు జి వెంకటేశ్వర్లు, ఏపీఎం దొనకొండ మండలం, వెలుగు డిపార్ట్మెంట్ అండ్ డిఆర్డిఏ. ముందుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలానే మా సిఇఓ మేడం గారికి, అలానే మా పీడీ సార్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాదాపు ఇప్పుడు ఈ యొక్క వెలుగు డిపార్ట్మెంట్ వచ్చి ఇంచుమించు కూడా ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పటికీ గ్రామీణ స్థాయిలో ఈ యొక్క గ్రూపులు బలోపేతం అవుతూ ఉన్నాయి. దొనకొండ మండలంలో ఇప్పటికీ పదకొండు వందల గ్రూపులు అయినాయి. ఇప్పుడు మన డబ్బులు మన లెక్కలకు సంబంధించి ప్రతి పది గ్రూపులకి ఈనారి అనేటువంటి ఒక ఆమెను ఎంపిక చేసి ఆమె ద్వారా ఈ యొక్క మన డబ్బులు మన లెక్కలు అంటే సంఘం అంటే గ్రూపు ప్రారంభం నుండి ఈ రోజు నాటికి వాళ్ళ యొక్క ఎన్నిసార్లు లోన్లు తీసుకున్నారు, ఎన్నిసార్లు వడ్డీలు వచ్చాయి, అలానే పసుపు కుంకుమ ఏమొచ్చింది, అలానే బ్యాంకు లోన్లు కానీ, శ్రీనిధి కానీ, సిఎఫ్ కానివ్వండి, ఉన్నతి కానివ్వండి, హెచ్డి కానివ్వండి, విఆర్ఎఫ్, ఇవన్నీ కూడా ఈరోజు మహిళా ఆర్థికంగా బలోపేతం కావడం కోసం, పేద సంఘాలు బలోపేతం కోసం ఈరోజు ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి డిజిటల్ ఏపీ అనే ఉద్దేశం ఈరోజు నిజంగా సాధకమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఈరోజు మనకి మనకి కడప జిల్లా నుండి, సత్యసాయి జిల్లా నుండి ఈ ఈఎన్టీసీ నుండి వచ్చినటువంటి ఈశ్వరమ్మ, ఆ తర్వాత సరళ, వీళ్ళిద్దరూ కలిసి ఈరోజు మరి మొదటి బ్యాచ్ అంటే మొత్తము మూడు బ్యాచ్లుగా ఈ యొక్క మన డబ్బులు మన లెక్కలో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మొదటి బ్యాచ్లో మొదటి ఫేజ్లో పది గ్రామ సంఘాలు, రెండవ బ్యాచ్ మూడవ బ్యాచ్లో పన్నెండు పన్నెండు గ్రామ సంఘాలకి క్షుణ్ణంగా వివోఎల్కి అలానే ఈనారీలకి సీసీలకి క్షుణ్ణంగా ట్రైనింగ్ ఇచ్చి గ్రామ స్థాయిలో గ్రూప్ దగ్గర మీటింగ్ పెట్టుకొని పది మందికి తెలిసే విధంగా వాళ్ళ సంఘం ప్రారంభం ఇప్పటివరకు ఎన్ని ఉన్నాయి అనేటువంటి ఆర్థిక మొత్తం అందులో పొందపరచడము, అలానే వాళ్ళకి వాయిస్ రికార్డు కూడా వినిపించేటువంటి పరిస్థితి ఉంది. ఎవరి సెల్లని చూసుకోవచ్చు, ఎందుకంటే సభ్యురాలకి దాదాపు ఇరవై అంకెలు వాళ్ళ ఐడి నెంబర్లు ఉంటాయి. లాస్ట్ నాలుగు అంకెలు పాస్వర్డ్ తో ఓపెన్ చేసుకుని ఆ సంఘానికి సంబంధించిన ఆ సభ్యుల మొత్తం డేటా అంతా కూడా ఎన్ని అవకాశము ఈరోజు మనం రావడం జరిగింది. అందుకనే గౌరవ గౌరవ సీఎం సార్కి, అలానే గౌరవ మా యొక్క సీఈఓ మేడం గారికి, అలానే మా ప్రకాశం జిల్లా పీడీ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా బలోపేతం అవడానికి ఇంకింకా అనేకమైనటువంటి పథకాలు వస్తూ ఉన్నాయి, వాటిని కూడా సమర్థవంతంగా నిర్వహించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ఈశ్వరమ్మ, మాది సత్యసాయి జిల్లా. నేను ఈఎంటీని. మరి ముఖ్యంగా ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో ఈరోజు జరిగినటువంటి ప్రోగ్రాంలో భాగంగా మన సిఇఓ మేడం గారు మరియు మన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మన డబ్బులు మన లెక్కలు యాప్ అనేది చాలా యూజ్ అవుతుంది. మరి ఈ అంశంపై మేము దొనకొండ మండల సమైక్యలో ఈరోజు శిక్షణ ఇవ్వడం జరిగింది. మన డబ్బులు మన లెక్కల యొక్క ఉద్దేశం ఏంటంటే, గతంలో ఎన్నో రకాల అవకతవకలు, నిధులు దుర్వినియోగం జరిగింది. అవన్నీ అరికట్టడానికి మన సిఇఓ మేడం గారు ఈ యాప్ అనేటువంటిది తీసుకురావడం జరిగింది. ఈ యాప్ ద్వారా మెంబర్స్ అందరికీ కూడా లెక్కల్లో పొరపాటులు లేకోకుండా క్లారిటీగా అర్థమవుతుంది. మరి అదే విధంగా ఎటువంటి లెక్కాచారాల్లో కూడా తేడాలు రాకోకుండా ఉండడానికి అనుగుణంగా ఈ యాప్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి సభ్యులు కూడా అంటున్నారు. గతంలో కూడా మేము ప్రకాశం జిల్లాలో చాలా పలు రకాల గ్రామాల్లోనూ మండలాల్లో పనిచేసాము. సభ్యులందరూ కూడా భలే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ యాప్ ద్వారా మొబైల్ బుక్ కీపింగ్ లో ఉన్నటువంటి ఇరవై నెంబర్ల మెంబర్ ఐడి మరియు మెంబర్ ఐడిలో చివరి ఉన్నటువంటి నాలుగు అంకెల్ని పాస్వర్డ్ గా ఎంట్రీ చేసి లాగిన్ చేయగానే స్వాగతం పలుకుతూ సీఎం గారి ఫోటో, మా యొక్క మెంబర్స్ ఫోటో రావడం వల్ల సభ్యులందరూ కూడా ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నారు. మరి ఆ ఫోటో వద్ద మన డబ్బులు మన లెక్కల్ని క్లిక్ చేయగా మొత్తం సంఘం సమాచారం అంతా మెంబర్స్ తెలుస్తుంది. మరి యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఆ ఐకాన్స్ కూడా నా వివరాలు అంటే మెంబర్ యొక్క వివరాలన్నీ తెలుస్తున్నాయి. మరి అదే విధంగా నా పొదుపులు మరియు నా అప్పులు అక్కడ క్లిక్ చేయగానే వెంటనే డిస్ప్లే అవుతుంది. పొదుపులు ఎంతున్నాయి, అప్పులు ఎంతున్నాయి, ఎప్పుడు తీసుకున్నాము, ఎంత చెల్లించాము, ఎన్ని వాయిదాలు, మిగిలిపోయినటువంటి వాయిదాలు, అప్పు నిల్వలు అన్నీ కూడా ప్రతి మెంబర్కి కూడా ఈ యాప్ ద్వారా అర్థమవుతున్నాయి. మరి ఈ యాప్ ద్వారా అర్థం కావడం వల్ల సభ్యులు ఎంతో ఖుషీగా సంతోషంగా చాలా బాగున్నారు. మరి అదే విధంగా గ్రూప్ దగ్గరికి వచ్చినట్టయితే గ్రూప్ వివరాలలో గ్రూప్ లో ఎంతమంది అయితే మెంబర్స్ ఉంటారో అంతమందివి కూడా డిస్ప్లే అవుతున్నాయి. వాయిస్ మెసేజ్ కూడా వస్తుంది. ఒక స్పీకర్ ద్వారా వాయిస్ మెసేజ్ రావడం వలన సభ్యులు ఎంతో మంది చదువు రాని వారు ఉన్నారు, వాళ్ళందరూ కూడా వినగలిగే శక్తి వాళ్ళకి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి అదే విధంగా నా గ్రూపు పొదుపులు మరియు అప్పు వివరాలు అక్కడికి వెళ్ళినట్లయితే గ్రూప్ తరపున ఎన్ని రకాల అప్పులైతే తీసుకొని ఉంటారో అవి ప్రతి ఒక్కటి కూడా అక్కడ షో అవుతాయి, డిస్ప్లే అవుతాయి. ఆ డిస్ప్లే అయినవి చదువు చదవచ్చు. చదువు రాని వారు స్పీకర్ ద్వారా బ్యాంక్ లింకేజ్ ఎంత ఉంది, ఎంత తీసుకుంది సంఘము, తర్వాత ఏ తేదీన తీసుకున్నది, ఎన్ని వాయిదాలు, అప్పు చెల్లించిన అసలు ఎంత, వడ్డీ ఎంత, అప్పు నిలువెంత, అలా ప్రతి ఒక్క అప్పులు కూడా తెలుస్తాయి. అంతర్గత అప్పులు అయితేనేమి, సిఏఎఫ్, శ్రీనిధి, బ్యాంక్ లింకేజ్ మొదలగునవి ఎన్ని రకాల అప్పులు తీసుకున్నా కూడాను ప్రతి గ్రూప్ యొక్క సమాచారం అనేది తెలుస్తుంది. ఇందులో భాగంగా ఉత్పత్తులు, ఏదైనా ఉత్పత్తులు మార్కెటింగ్ చేయాలంటే ఇంతకు ముందు మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి మార్కెటింగ్ సదుపాయాలు అక్కడుండేవి. కానీ మా మెంబర్కే ఇప్పుడు రావడం మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే మెంబర్ కూడా ఒక మొబైల్లో ఆన్లైన్ ద్వారా ఎంట్రింగ్ చేస్తున్నాము, ఎంట్రీ చేస్తున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. నేను కూడా ఒక మెంబర్నే కాబట్టి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరి అదే విధంగా సేవలు, పిల్లలు చదువుకున్న వాళ్ళు టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకు కూడా మంచి సదుపాయం, ఎలక్ట్రానిక్ సంబంధించి కావచ్చు, ఏసీ రిపేరీస్ కావచ్చు, వాషింగ్ మిషన్ రిపేరీస్ కావచ్చు. మరి అదే విధంగా అమ్మాయిలు అయితే బ్యూటీ బ్యూటీషియన్ బ్యూటీషియన్ కూడా చేసుకోవడానికి సేవల్లో మనము ఆ ఆన్లైన్ ద్వారా మనకి తెలుస్తుంది. మరి అదే విధంగా ఫిర్యాదులు, ఒకవేళ ఏదైనా లోటుపాట్లు కనుక ఉంటే మేము రిక్వెస్ట్ చేసుకోవడానికి కూడా ఫిర్యాదుల బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. దాని ద్వారా ఒకవేళ వివోలో పరిష్కారం కాని విషయాలు, మండల సమైక్యలో పరిష్కారం కాని విషయాలు, జిల్లా సమైక్యలో పరిష్కారం కాని విషయాలు మేము కంప్లైంట్ బాక్స్ ద్వారా కూడా మేము అందరికీ తెలియజేయచ్చు. మరి ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. మరి ఇదే విధంగానే మన ప్రకాశం జిల్లాలో మాకు మంచి అవకాశాన్ని అందరూ కూడా కల్పించారు. మన స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు. మరియు అదే విధంగా మన సిఇఓ మేడం గారికి కూడా మా అందరి తరపున, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మహిళలందరి తరపున కూడా మన ప్రభుత్వానికి మరియు మన సిఇఓ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదములు.